హలో అండి, welcome to LATHA'S KITCHEN. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అరటికాయ వేపుడు. అరటికాయ వేపుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ అరటికాయ వేపుడు కోసం నేను మూడు అరటికాయలను తీసుకున్నాను. వీటిని ముక్కలుగా కట్ చేసుకున్నాక నల్లపడుతూ ఉంటాయి కదా, అలా నల్లపడకుండా ఉండటానికి ఒక బౌల్లో టూ గ్లాసెస్ వాటర్, కొద్దిగా ఉప్పు, ఒక చిన్న గ్లాస్ మజ్జిగ వేసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు అరటికాయ చివర్లు కట్ చేసి చూపించిన విధంగా కాట్లు పెట్టి తొక్కను తీసేయండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ ముక్కలన్నింటినీ మజ్జిగ వాటర్లో వేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మసాలా కారం చేసేద్దాం. ఈ కారం కోసం ఒక మిక్సీ జార్లో ధనియాలు, ఎండు కొబ్బరి వేసి ఒకసారి గ్రైండ్ చేసి అందులో ఎండుమిర్చి, వెల్లుల్లి, నువ్వులు వేసి కొద్దిగా ఉప్పు, జీలకర్ర వేసి మంచిగా మిక్సీ పట్టండి. ఇప్పుడు ఒక ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అందులో జీరా, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు వేసి ఇవి వేగినాక మనం ముందుగా కట్ చేసి పెట్టిన అరటికాయ ముక్కలు అన్నింటినీ వేసుకోండి. ఇవి కొంచెం వేగుతుండగా రెండు పచ్చిమిర్చి ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకు వేయండి. అందులో కొద్దిగా పసుపు వేసి మంచిగా కలిపి ఫ్రై అవ్వనివ్వండి. తగినంత ఉప్పు, కొద్దిగా కారం వేసి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి అరటికాయ ముక్కలు మగ్గనివ్వండి. మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న మసాలా కారం వేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, అరటికాయ ఎంత సాఫ్ట్గా కుక్ అయిందో. అంతేనండి, ఈ అరటికాయ వేపుడు రెడీ. ఎలాంటి పప్పులోకైనా, పప్పుచారు, సాంబార్లోకైనా లేదా ప్లెయిన్ రైస్లో కూడా సూపర్గా ఉంటుంది. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. Thank you for watching.